హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము మూడవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనకునకు మరొక కథ చెప్పుచుండగా జనకుడు శ్రద్ధగా వినుచూ ఉన్నాడు. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క జీవనదిలోనైనా స్నానము చేసి తమ శక్తిని అనుసరించి ఏ ఒక్క చిన్న దానము చేసినను అట్టి అది గొప్ప ప్రభావము గలదై సకల ఐశ్వర్యములు కలుగుజేయటే కాక మరణానంతరము శివ సాన్నిధ్యాన్ని చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములై భోగభాగ్యాలు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు పొంది అనేక జంతువులుగా జన్మిస్తూ ఉన్నారు. అధమము కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమి రోజైనా సరే స్నాన జాన దాన జపతపాదులు చేయకపోవడం వల్ల అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుడుతూ ఉన్నారు. దాని గురించి నాకు తెలిసిన ఒక ఇతిహాసం ఉన్నది, వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఈ భరతఖండ మండలి దక్షిణ ప్రాంతమున ఒకానొక కుగ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక సత్యవాక్య పరిపాలకుడు అయినటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడా బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గౌతమి గోదావరి నదికి బయలుదేరెను. తత్తీర్థ స్నానమున ఒక మహావట వృక్షముపై భయంకర ముఖములతో, దీర్ఘకేశములు, బలిష్టమైన కోరలతో, నల్లని బాణపట్టతో, చూచివారులకు అతి భయంకరమైన రూపముతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించి ఉండేది. ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని పట్టి భక్షించుచు ఆ ప్రాంతమంతా కూడా భయకంపితము చేస్తూ ఉండేది. తీర్థయాత్రగా బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమైన పితృదేవతలకు పిండ ప్రదానములు చేయుటకు వచ్చుచున్న ఆ విప్రుడు ఆ వటవృక్షము చెంతకు చేయేసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు కిందకి దిగి ఆ బ్రాహ్మణుని చంప చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుచు వణుకుచు ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠించుచు, ప్రభు ఆర్తత్రాణపరాయణ అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమాన పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగా ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకోగా ఆ ప్రార్థనలో ఉన్నటువంటి బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చే శ్రీమన్నారాయణుని స్తుతి విని మాకు జ్ఞానోదయమగుచున్నది, మమ్ము రక్షింపుముడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి, మీరెవరు, ఎందులకి రాక్షస రూపం కలిగింది, మీ కథ ఏంటి అని అడుగగా ఆ రాక్షసులు, ఓ విప్రపుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వ జన్మందలి కొంత జ్ఞానం కలిగినది. మీకు ఇక నుండి మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన కథను చెప్పడం ప్రారంభించాడు.
నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడను. నేను మహాపండితుడు అనేటువంటి గర్వం వలవాడి గర్వం గలవాడిని. న్యాయాన్యాయ విచక్షణలు తెలియక పశుబలే ప్రవర్తించింది. దౌర్జన్యముగా బాటసారుల వద్ద అమాయపు అమాయక గ్రామస్తుల వద్ద ధనాన్ని లాక్కొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాలను సుఖపెట్టగా పండితుల అవమానపరుస్తూ లోక కంటకునిగా ఉండిని. ఈ విధంగా ఉండగా ఒకనాడు ఒక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం తన దగ్గరున్నటువంటి నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాను. వచ్చిన పండితులను నేను దూషించి కొట్టి తన వద్దనున్న ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుండి గెంటి వేసింది. అందులోగా విప్రుడు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టుకున్నది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు నన్ను కూడా చూడకుండా నన్ను కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటేవి కదా, నీవు రాక్షసుడవై నరభక్షకుడుగా నిర్మానుష్య ప్రదే ప్రదేశంలో ఉందువుగాక అని శపించ శపించడం చేత నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమును తప్పించుకోవచ్చును గాని బ్రాహ్మణ శాపమును తప్పించలేము కాన నా అపరాధాన్ని క్షమింపమని వానిని ప్రార్థించితిని. అందులుగా అతడు దయదలిసి, ఓయి, గోదావరి నదీ క్షేత్రంలో ఒక వటవృక్షం కలదు, నీవు అందు నివసించు. ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్య ఫలము సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన నీకు పూర్వజన్మ పొందుదువుగాక అని పలికి వెడలిపోయాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపాన్ని ధరించి నరభక్షణ చేస్తూ ఉంటుంది. కాన విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షింపమని మొదటి రాక్షసుడు తన కథను చెప్పుకున్నాడు. రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అను అటులు చేసి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించేవాడిని. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించితిని. కాన నాకు ఈ రాక్షసత్వం కలిగింది. నన్ను ఈ పాప పంకిల నుండి ఉద్ధరింపము అని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొన్నాడు. మూడవ రాక్షసుడు కూడా తన కథను చెప్పడం ప్రారంభించాడు. మహాత్మా, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణువాలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనా చేయక కట్టుబట్టలతోనే దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యములను సమర్పించగా భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకి అందజేస్తూ మద్యమాంసాలను సేవించుచు పాప కార్యాలు చేసినందుకు నా మరణానంతరము ఈ రూపం ధరించితిని. కాన నన్ను కూడా బంధ విముక్తుని గావించండి అని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడైనటువంటి ఆ విప్రుడు పిశాచముల యొక్క కథలు ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యము వలన మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రండు, మీకు ముక్తి కలిగింతును అని వారిని ఓదార్చి గోదావరి నది తీరమందున కోటిలింగేశ్వర ఆలయ తీర్థస్థలమందు స్నానము చేయించి తాను కూడా చేసి ఆ మువ్వురి చేత బీజాక్షరమును పలికించి తానే స్వయంగా సంకల్పం చేసి నలుగురు మరలా స్నానమాచరించి ఆ రాక్షసులు ముగ్గురు కూడా కార్తీక మాస స్నాన ఫలాన్ని దారపోయగా వారి రాక్షస రూపం పోయి మానవ రూపము ఎత్తిరి. వారు ఆ బ్రాహ్మణుకు పదే పదే ప్రణములు సమర్పించి ఇక ఇక నుండి మీరు హరినామ స్మరణ చేయుండని ఆ బ్రాహ్మణుడు చెప్పగానే చెప్పి వారిని పంపివేసింది. కాబట్టి కార్తీక మాసంలో గోదావరి నది స్నానమాచరించి వారికి హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యములు కూడా ప్రసాదింతురు. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.